తూర్పు గోదావరి జిల్లా నూతన కలెక్టర్గా కీర్తి చేకూరి బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఏపీ ట్రాన్స్కోలో జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసిన ఆమె రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఈ పదవిని చేపట్టారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం కీర్తి చేకూరి మీడియాతో మాట్లాడారు. ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేస్తానని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో తూర్పు గోదావరి జిల్లాను అగ్రగామిగా నిలపడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. 2027లో జరగనున్న గోదావరి మహాపుష్కరాల నేపథ్యంలో ఇప్పటి నుంచే సమగ్ర ప్రణాళికతో మౌలిక వసతులు కల్పన, సమస్యల పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని ఆమె పేర్కొన్నారు. జిల్లాను సమగ్ర అభివృద్ధి పథంలో నడిపించడానికి అందరి సహకారం అవసరమని కోరారు.
తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను. నేను 2016 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ అని. ఇంతకుముందు Joint Managing Director AP Transmission Corporation పోస్ట్లో పనిచేశాను లాస్ట్ వన్ ఇయర్. ఈరోజు బాధ్యతలు ఇక్కడ స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా ఫోకస్ పబ్లిక్ గ్రీవెన్సెస్ మీద, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి గోదావరి పుష్కరాలు మీద కూడా ఇప్పటి నుంచి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఏమైనా సమస్యలు కానీ ఇష్యూస్ కానీ ఉంటే మా దృష్టికి తేవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరి సహకారం కూడా మన ప్రగతిలో కోరుకుంటూ బాధ్యతలు చేపట్టడం జరిగింది. Thank you. తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను. నేను 2016 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ అని. ఇంతకుముందు Joint Managing Director AP Transmission Corporation పోస్ట్లో పనిచేశాను లాస్ట్ వన్ ఇయర్. ఈరోజు బాధ్యతలు ఇక్కడ స్వీకరించడం జరిగింది.